హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ 13వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. అసలు నడవలేకపోతున్నానంది కర్ణిక చిన్నపిల్లలాగా. అలా అంటే ఎలా? ప్లీజ్ నా మాట విను అని అన్నాడు రావణ్. నడవడం ఇక నా వల్ల కాదు, నన్ను ఎత్తుకొని తీసుకునెళ్ళు అని అంది కర్ణిక. ఒక్కసారి తను ఏం విన్నాడో అర్థం కాలేదు రావణ్కు. ఆ తర్వాత అర్థమయ్యాక చిన్నగా నవ్వి కర్ణికనెత్తుకుని ఆ గుడిసె వైపు అడుగులు వేశాడు రావణ్. రావణ్ మెడ చుట్టూ చేతులు వేసి రావణ్ణి చూస్తూ ఉంది కర్ణిక. రావణ్ ఆ గుడిసె లోపలికి తీసుకువెళ్లి కిందకి దించాడు కర్ణికను. సరాసరి లోపలికి తీసుకొచ్చారు. లోపల ఎవరైనా ఉంటారేమో అంది కర్ణిక. మినుకు మినుకుమని వెలుగుతున్న లాంతరు వెలుగులో అక్కడెవరైనా ఉంటారేమో అని ఆ చుట్టూ చూస్తూ, ఎవరైనా ఉంటే లోపలికి మనం వస్తుంటే చూస్తూ ఉంటారా? ఎవరూ లేరులే, కంగారు పడకు అన్నాడు రావణ్. ఈ లోపుగా బాగా ఈదురుగాలి వీచడంతో గుడిసెకు అడ్డుగా ఉన్న తడిక అటు ఇటు కొట్టుకోవడం మొదలైంది. రావణ్ అక్కడికి వెళ్ళి ఆ తడికను దగ్గరికి వేశాడు. గాలి కారణంగా అది మళ్లీ తెరుచుకుంది. ఇంకా లాభం లేదని తడిక వేసి దానికి అడ్డంగా అక్కడ ఉన్న కర్రను ఉంచాడు రావణ్. ఇంకా తడిక తెరుచుకోలేదు. అమ్మయ్య అని మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగిన రావణ్ పూర్తిగా వాననీటితో బురదలో తడిసిపోయి ఉన్న కర్ణికను చూసి ఏం చెయ్యాలా అని ఆలోచనలో పడ్డాడు రావణ్. చుట్టూ తేరిపార చూడగా అక్కడ ఒక గుడ్డ పరద ఒకటి కనిపించింది. దాన్ని చూడగానే ఏదో ఆలోచన వచ్చినట్టుగా దాన్ని తీసి గుడిసెలో ఒకవైపుగా అడ్డంగా కట్టాడు రావణ్. రావణ్ ఏం చేస్తున్నాడని అలాగే చూస్తూ నుంచుంది కర్ణిక. అది కట్టడం పూర్తి చేసి కర్ణిక వైపే చూస్తూ లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకో అన్నాడు రావణ్. ఇక్కడ డ్రెస్ మార్చుకోవడానికి మరొకటి లేదు కదా అని అంది కర్ణిక. ఒక్క నిమిషం ఆలోచన తర్వాత తన షర్ట్ విప్పి గుడిసెలో ఒక మూల తడి షర్ట్ని గట్టిగా పిండి దులుపుతున్నాడు రావణ్. బ్లాక్ జీన్స్ బనీన్తో ఉన్న రావణ్ వైపు తనకి తెలియకుండానే కనురెప్ప కూడా వేయకుండా అలా చూస్తూ ఉంది కర్ణిక. కర్ణికకి అదిస్తూ ఇది వేసుకొని నీ చీర ఇటువైపుకి ఇవ్వు అని అన్నాడు. వద్దు పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉందంది కర్ణిక కంగారు పడుతూ. చెప్పేది విను కర్ణిక, బురదతో మొత్తం తడిచిపోయిన బట్టల్లో అలా ఎంతసేపని ఉంటావు అని అన్నాడు రావణ్. ఇంకా చేసేదేం లేక రావణ్ కట్టిన పరదా వెనక్కి వెళ్ళింది కర్ణిక. ఈలోపు రావణ్ గుడిసెల ఒక మూలగా ఉన్న పుల్లలను తీసుకొని వచ్చి లాంతర్లో ఉన్న మంటతో పుల్లలను అంటించాడు. ఆ మంట కారణంగా ఆ గుడిసంతా కూడా వెలుతురు ఆవరించింది. దాంతో కాస్త వెచ్చగా అనిపించింది రావణ్కి. చేతులను రబ్ చేసుకుంటూ బుగ్గలకి ఆనించుకుంటున్న రావణ్ దృష్టి అనుకోకుండా ఆ గుడిసె గోడపై పడిన నీడపై పడింది. ఆ నీడ కర్ణిక న్యూడ్గా ఉన్న బాడీ షేడ్ అని అర్థమై వెంటనే తల పక్కకి తిప్పుకొని మండుతూ ఉన్న ఆ పుల్లలను కొన్నిటిని పక్కకి తప్పించాడు. దాంతో గోడపై పడుతున్న నీడ అస్పష్టంగా మారింది. ఎందుకో తెలియదు, ఆ నీడను చూసిన దగ్గర నుంచి రావణ్ ఆలోచనలు కర్ణిక వైపుకే వెళ్తున్నాయి. వాటిని కట్టడి చేయడానికి ప్రయత్నిస్తూ పుల్లలు ఆరిపోకుండా సరిచేస్తూ కూర్చున్నాడు రావణ్.
ఎంతసేపటికి కర్ణిక బయటకు రాకపోవడం గమనించి కర్ణిక అంటూ పిలిచాడు రావణ్. హా అంటూ చిన్నగా పలికింది కర్ణిక. అక్కడే ఉండిపోయావెందుకు, బయటికి రా, ఈ మంట దగ్గర కూర్చుంటే కాస్త వెచ్చగా ఉంటుందన్నాడు రావణ్. వద్దండి, నాకు చలి లేదు, నేను ఇక్కడే ఉంటాను అన్నది కర్ణిక. కనీసం నీ బట్టలన్నా ఇవి ఆరబెడతానన్నాడు రావణ్. తన చీర జాకెట్తో పాటు ఇన్నర్స్ కూడా రావణ్కి ఇవ్వాలి అంటే సిగ్గుగా అనిపించింది కర్ణికకు. పర్వాలేదు, నేను ఆరబెడతానులేండి అని అంది కర్ణిక. సరే మరి బయటకు రాకుండా అక్కడే ఉంటే ఎలా ఆరబెడతావు, బయటికి రా అని అన్నాడు రావణ్. కాసేపటికి మొహమాట పడుతూ బిడియంగా ఆ పరదా నుంచి బయటకొచ్చింది కర్ణిక. రావణ్ షర్ట్ కర్ణిక వేసుకోవడం వల్ల అది కర్ణిక మురుకులకు అంగుళం పై వరకు వచ్చింది. తడిచిన వైట్ షర్ట్, అది కూడా లోపలేమీ వేసుకోకపోవడం వల్ల కర్ణిక బాడీ షేప్స్ మొత్తం క్లియర్గా ఆ మంటల వెలుగులో కనిపిస్తూ రావణ్ మనో నిగ్రహానికి పరీక్ష పెడుతున్నాయి. చూపు పక్కకు తిప్పుకోవాలని బుద్ధి ఎంతగా చెప్తున్నా రావణ్ తనలో ఉన్న మగాడు మాత్రం అందుకేమాత్రం ఒప్పుకోవడం లేదు. రావణ్ వేడి చూపులు కర్ణిక శరీరం అంతా కూడా తాకడం కర్ణికకు తెలుస్తూనే ఉంది. దాంతో మరింతగా ముడుచుకుపోతూ తడిక దగ్గరకు వెళ్ళి దాన్ని తీసే ప్రయత్నం చేస్తోంది కర్ణిక. దాన్ని ఎందుకు తీస్తున్నావు అని అడిగాడు రావణ్ కర్ణిక దగ్గరికే వస్తూ. ఎందుకో తెలీదు, తెలియని తడబాటు వస్తోంది అని అంది కర్ణికకు. చీరకు బురద బాగా అయిపోయింది, బయట వర్షం పడుతోంది కదా, కొంచెం శుభ్రం చేసి లోపల ఆరేస్తే బాగుంటుందేమో అని అంటూ ఆపేసింది కర్ణిక. ఇలాగే బయటికి వెళ్తావా అని అడిగాడు రావణ్ కర్ణికను పైనుంచి కింద వరకు చూస్తూ. రావణ్ నెక్ కర్ణిక నెక్కి చాలా డిఫరెన్స్ ఉండడం వల్ల ఫస్ట్ బటన్ నుండి బటన్స్ అన్నీ కూడా పెట్టేసినా సరే కర్ణికకు నెక్ డీప్ అయ్యింది. దాంతో చేత్తో షర్ట్ని నెక్ని దగ్గర పట్టుకుంది కర్ణిక. ఇటు నేను క్లీన్ చేసి తీసుకొస్తానంటూ కర్ణిక చేతిలో ఉన్న చీరపై చేతిని వేయబోయాడు. కానీ రావణ్ చెయ్యి కర్ణిక చేతిపై పడింది. ఆ చిన్నపాటి స్పర్శకే కర్ణిక హృదయంలో ప్రకంపనాలు మొదలయ్యాయి. దాంతో తనకే తెలియకుండా టక్కున చీరను కిందకి వదిలేసింది కర్ణిక. దాంతో ఇన్నర్ బ్లౌజ్ అన్నీ చెల్లాచెదురుగా కింద పడిపోయాయి. రావణ్ మౌనంగా బట్టలు తీసుకొని తడిక తీసుకొని బయటికి వెళ్ళాడు. వానీటిలో వాటిని కాస్త క్లీన్ చేసి మళ్ళీ గుడిసె లోపలికి వచ్చి కర్ణిక బట్టల్ని అక్కడే ఉన్న తీగపై ఆరేశాడు రావణ్. కర్ణిక మంట దగ్గర కూర్చొని చలి కాచుకుంటోంది. బయటికి వెళ్ళడం వల్ల రావణ్ పూర్తిగా తడిచిపోయాడు. అది చూసి కర్ణిక అయ్యో బాగా తడిచిపోయారే అంటూ రావణ్ దగ్గరికి వచ్చి తన చేత్తో తలని తుడిచే ప్రయత్నం చేసింది కర్ణిక. అసలే జోరుగా కురుస్తున్న వాన, తడిచే శరీరం, కర్ణిక దగ్గరతనం, మనసులో లీలగా మెదులుతున్న తుంటరి ఆలోచనలు అన్నీ కలిపి రావణ్ణి ఉక్కిరి ఉక్కిరి చేశాయి. బాగా అలసిపోయారు, మంట దగ్గర కూర్చోండి కర్ణిక. మౌనంగా వెళ్ళి ఆ మంట దగ్గరే కూర్చున్నాడు రావణ్. రావణ్కి ఎదురుగా కర్ణిక కూడా కూర్చొని చలి కాచుకుంటోంది. ఎంతగా వద్దు అనుకున్న రావణ్ చూపు కర్ణిక వైపుకే వెళ్తున్నాయి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా అంది కర్ణిక. అడుగు అన్నాడు రావణ్ మంద్రంగా.
జాతకంలో మా అక్షరంతో పేరయ్యే మొదలయ్యే అమ్మాయిని మీకిచ్చి పెళ్లి జరిపించమన్నారు కదా, మరి నా పేరు మా అక్షరంతో మొదలవ్వదు కదా అంది కర్ణిక. అయ్యో నిజమే కదూ, ఇప్పటి వరకు మా అమ్మ కానీ నేను కానీ ఆ విషయం గురించే గమనించలేదే. ఇప్పుడు ఎలాగా? పోనీ ఈ పెళ్లి రద్దు చేసుకొని మా అనే అక్షరంతో మొదలయ్యే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సరిపోతుందేమో అన్నాడు రావణ్ కర్ణిక వైపే చిలిపిగా చూస్తూ. లోపల ఉడుక్కుంటూ కింద పెదవిని పంటితో కొరుకుతూ చిరుకోపంగా రావణ్ వైపే చూసింది కర్ణిక. పెదవిని కొరకడం వల్ల ఎర్రగా మారిన కర్ణిక పెదవిని చూస్తూ నవ్వి, నీ పూర్తి పేరు మణికర్ణిక అన్నాడు రావణ్. ఆ మాటలు వింటూ మనసులో సంతోషపడిపోతూ, అవునా, ఇప్పటి వరకు నన్ను పూర్తి పేరుతో ఎవరూ పిలవలేదు. అమ్మా నాన్న అందరూ కూడా కర్ణికనే పిలవడంతో అదే నా పూర్తి పేరు అనుకున్నానంది కర్ణిక. కిటికీ నుంచి వస్తున్న ఈదురుగాలికి మంట రెపరెపలాడింది. అది చూసి కర్ణిక మంట ఆరిపోయేలా ఉంది అని తనలో తానే అనుకుంటూ పైకి అన్నది. ఈ మంట అంత త్వరగా చల్లారేది కాదులే అని అన్నాడు రావణ్ కర్ణిక వైపే కైపుగా చూస్తూ. రావణ్ మాటల ద్వంద్వ అర్థం అర్థమైన కర్ణిక సిగ్గుగా తలంచుకొని మంట ఆగిపోతే పుల్లను ఆరిపోకుండా పైకి వేస్తోంది. దాంతో ఒక్కసారిగా మంట రాసుకుని అనుకున్న నిప్పురవ్వ ఒకటి కర్ణిక చేతిపై తూలింది. దాంతో కెవ్వున అరుస్తూ చేతిని విదిలించింది కర్ణిక. ఏమైందంటూ కంగారుగా రావణ్ కర్ణిక దగ్గరికి వచ్చి కర్ణిక చేతిని పట్టుకొని చూస్తూ చిన్నగా ఊదుతున్నాడు రావణ్. ఏదో తెలియని భావంతో రావణ్ వైపు ఉండిపోయింది చూస్తూ కర్ణిక. అది గమనించిన రావణ్ ఊదడం ఆపి ఆ చేతిపై ముద్దు పెట్టాడు. ఏదో పులకరింతకు లోనైనట్లుగా టక్కున చేతిని వెనక్కి తీసుకుంది కర్ణిక. రావణ్ చిన్నగా నవ్వుతూ, మంట ఒక హృదయంలో రగిలితే ఖచ్చితంగా అవతలి హృదయంలో కూడా రగులుతుందంటూ అక్కడి నుంచి లేవబోయాడు రావణ్. సరిగ్గా అప్పుడే పెద్ద ఉరుము ఉరమడంతో అమ్మా అంటూ టక్కున రావణ్ణి హత్తుకుంది కర్ణిక అప్రయత్నంగా. కర్ణిక కౌగిలితో నరాలు జివ్వుమంటున్నాయి రావణ్కి. తన ప్రమేయం లేకుండానే రావణ్ చేతులు కర్ణిక వీపుని చేరాయి. రావణ్ స్పర్శ కర్ణికలో తెలియని భయం, భావోద్రేకం కలిగి రావణ్ నడుము చుట్టూ ఉన్న తన చేతి పట్టుని బిగించింది కర్ణిక. రావణ్లో ఆవేశం పెళ్ళంగా కర్ణిక తల పైకెత్తాడు రావణ్. సిగ్గుగా కళ్ళను కిందకు వాల్చింది కర్ణిక. ఆ మూసిన కళ్ళపై చిన్నగా ముద్దు పెట్టాడు రావణ్. అభ్యంతరం చెప్పలేదు కర్ణిక. ఆ ముద్దు కిందకు వెళ్తూ పెదాలను అందుకున్నాడు రావణ్. అతనికి సహకరిస్తూ చేతులను మెల్లగా రావణ్ తలలోకే పోనిచ్చింది కర్ణిక. రావణ్ కర్ణిక వేసుకున్న షర్ట్ని వెనక్కి లాగి ఆమె మెడ వంపుపై ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు రావణ్. తీయగా మూలుగుతూ రావణ్ని మరింత గట్టిగా హత్తుకుంది కర్ణిక. రావణ్ పూర్తిగా బ్యాలెన్స్ తప్పాడు. కర్ణికను నిదానంగా అక్కడ ఉన్న గడ్డిపై పడుకోబెట్టి మెడపై చేతిని వేసి తనకి చిన్నగా అదుముకుంటూ ఆమె అధరామృతాన్ని జుర్రుకున్నాడు రావణ్. షర్ట్ బటన్స్ రావణ్ తీశాడో లేక కర్ణికనే విప్పిందో ఇద్దరికీ తెలియదు కానీ షర్ట్ ఎప్పుడో కర్ణిక నుండి వేరయ్యింది. రావణ్ చర్యలకు అనుగుణంగా సహకరించింది కర్ణిక. రావణ్ ఇక కర్ణికపై ప్రేమదాడి మొదలుపెట్టాడు. కర్ణికను పూర్తిగా ఆక్రమించి అతని ప్రేమ స్థాయి ఏ లెవెల్లో ఉంటుందో కర్ణికకు చేతల్లో చూపించాడు రావణ్. రావణ్ ప్రేమలో పూర్తిగా కరిగిపోయింది కర్ణిక.
కాలం స్తంభించింది. కురిసే వాన, వీచే గాలి కూడా వీరిద్దరి ప్రణయ సంగమం చూసి చిలిపిగా నవ్వుకుంటూ సిగ్గుపడ్డాయి. కొంతసేపటికి అలసిన శరీరంతో కర్ణిక మీద నుండి లేచి పక్క కొరిగి thank you, thank you very much రా బంగారం అంటూ నిద్రలోకి జారుకున్నాడు రావణ్. బంగారమా అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి నిదానంగా లేచి కాస్త తడి పొడిగా ఉన్న తన బట్టలు తీసుకుని వేసుకుంది కర్ణిక. తర్వాత నిదానంగా రావణ్ దగ్గరికి వచ్చి అతని చేతిపై తల ఆనించి కుడి చేతిని రావణ్ గుండెలపై వేసి ఒక కాలు అతనిపై వేసుకుని పడుకుని తల పైకెత్తి రావణ్ వైపే చూస్తూ, ఎంతటి కష్టాన్నైనా ఎదిరించి మీతో నూరేళ్లు బ్రతకాలని అనుకుంటున్నాను. కానీ మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలిసాక ఆ కష్టానికి ఎదురు నిలబడగలనా అని నాపై నాకే అనుమానం వస్తోంది. ఆ గుండె ధైర్యాన్ని ఆ భగవంతుడే నాకు ప్రసాదించి నీతో కలకాలం బ్రతకాలి అని మనసులో అనుకుంటూ నిద్రలోకి జారుకుంది కర్ణిక. ఏంటుమా అంత కంగారు పడుతున్నావు అని అడిగాడు పరమేశ్వరరావు. రావణ్ ఇంకా ఇంటికి రాలేదండి, దానికి తోడు కర్ణిక కూడా రావణ్తోనే ఉంది అని అంది ఉమాదేవి. ఫోన్ చేయకపోయావా అన్నాడు పరమేశ్వరరావు. ఇందాకటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను, కలవడం లేదు. ఒక పక్క టైం 10 అవుతోంది, నాకెందుకో కంగారుగా ఉందండి అంది ఉమాదేవి. గడియారం వైపే చూస్తూ సాలోచనగా, లాస్ట్ వాడు నీతో ఎన్నింటికి మాట్లాడాడు అని అడిగాడు పరమేశ్వరరావు. 6:30, 7 ఆ సమయాల్లో మాట్లాడాడు అంది ఉమాదేవి. పరమేశ్వరరావు ఎవరికో ఫోన్ చేసి ఉమాదేవి ఫోన్ నెంబర్ చెప్పి 6, 7 మధ్య సమయంలో ఈ నెంబర్కి వచ్చిన ఫోన్ నెంబర్ ఏ ఏరియా టవర్ నుంచి సిగ్నల్ రిసీవ్ చేసుకుంటుందో కాస్త చెప్పండి అంటూ కాల్ కట్ చేశాడు పరమేశ్వరరావు. నాకు కర్ణిక గురించి భయంగా ఉందండి అని అంది ఉమాదేవి. కంగారు పడక, ఏమీ జరగదులే, అయినా డ్రగ్స్ తీసుకోవడానికి ఇంకా 2 గంటల సమయం ఉంది కదా, ఈలోపు వాడు ఎక్కడ ఉన్నది నేను తెలుసుకుంటానన్నాడు పరమేశ్వరరావు. పరమేశ్వరరావు ఎంత ధైర్యం చెప్తున్నా ఉమాదేవి మనసు ఎందుకో గుబులుగానే ఉంది. సడన్ గా మెలకు వచ్చింది రావణ్కి. తనలో వస్తున్న మార్పును గమనించిన రావణ్ వాచ్ వైపే చూశాడు. టైం 12 దాటింది. అప్పుడే పక్కకి చూశాడు. అమాయకంగా తన పక్కనే ముడుచుకొని చిన్నపిల్లలా పడుకొని ఉంది కర్ణిక. తన వల్ల కర్ణికకు అపాయం వస్తుందన్న తలంపే రావణ్కి వెన్నులో వణుకుని తెప్పిస్తోంది. తనలో మొదలైన భయం కన్నీటి రూపంలో తనకు తెలియకుండా బయటకొస్తోంది రావణ్కు. కర్ణిక, కర్ణిక అంటూ భుజంపై తట్టాడు రావణ్ వణుకుతున్న చేతులతో. ఏమైందండి అంటూ మత్తుగా లేచి కూర్చుంది కర్ణిక. కర్ణిక మోచేతిని పట్టుకుని పైకి లేపుతూ, బయలుదేరు అర్జెంటుగా, ఇక్కడ నుంచి సాధ్యమైనంత నాకు దూరంగా వెళ్ళిపో అన్నాడు రావణ్. కర్ణిక బయటకు చూసింది. జోరుమని ఈదురుగాలులతో కూడిన వాన కురుస్తోంది. ఇంత వానలో ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళనండి అని అంది కర్ణిక. అయ్యో కర్ణిక, నేను చెప్పేది విను. సమయం గడిచే కొద్దీ నా ఆలోచనలు నేను కంట్రోల్ చేయలేను, అర్థం చేసుకో ముందు నా నుండి నువ్వు దూరంగా వెళ్ళిపో అన్నాడు రావణ్ బ్రతిమలాడుతున్నట్లుగా. కర్ణిక ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఎప్పుడో ఏదో జరిగిందని ఈ రోజు అదే జరుగుతుందా ఏంటి? ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కదా, ఈ కటిక చీకట్లో నేను ఎక్కడికి వెళ్ళను అంది కర్ణిక. చెబుతుంటే నీ కాదా అంటూ అప్పటికప్పుడు ఉగ్రంగా మారిపోతూ కర్ణిక చెంప చెల్లు అనిపించాడు రావణ్. దెబ్బకి కర్ణికకి తన మొదటి రాత్రి గుర్తుకొచ్చింది.
అయ్యో ఎలా చెప్తే నీకు అర్థమవుతోందంటూ కర్ణిక దగ్గరగా వచ్చి ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, బయట వారి వల్ల నీకు అపాయం వస్తే కాపాడాల్సిన నా వల్లే నీకు అపాయం అంటే నేను ఎలా తట్టుకోగలను? ప్లీజ్ నా మాట విను. పరిస్థితి చేయి దాటకముందే నా నుండి దూరంగా వెళ్ళిపో, నా గురించి ఆలోచించకు అంటూ కర్ణిక తన మాట వినకుండా ఇంకా అక్కడే ఉంటే తను ఏం చేస్తాడోనన్న భయంతో చివరి అస్త్రంగా కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానంటూ కర్ణిక కాళ్ళు పట్టుకోబోయాడు రావణ్. అది గమనించిన కర్ణిక వెంటనే 2 అడుగులు వెనక్కి వేసి రావణ్ వైపు భయంగా చూస్తూ నిలబడింది. అప్పటికే రావణ్ పరిస్థితిలో చాలా మార్పు వస్తుంది. చేతులు కాళ్ళు మెల్లగా వనకడం మొదలయ్యాయి. గుండె కొట్టుకునే వేగం పెరిగిపోతున్న భావన కలుగుతోంది. శరీరంలోని రక్తమంతా కళ్ళల్లోకి వచ్చి చేరిందా అన్నట్టుగా కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లాగా మారుతున్నాయి. తనను తాను సాధ్యమైనంత కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ గట్టిగా పొలికేక పెట్టాడు రావణ్. దాంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో తడిగా తీసుకుని ఆ కటిక చీకట్లో వానలో పొలాల మధ్య పరిగెత్తడం మొదలుపెట్టింది కర్ణిక. అంత చీకటిలో వానలో ఒంటరిగా పొలాల మధ్య వెళ్తున్న కర్ణికను చూస్తూ ఉంటే జాలి ఒక పక్క, తనలో ఉన్న రాక్షసుడు ఆమెను ఏమైనా చేస్తాడేమో అన్న భయం మరొక పక్క. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ గట్టిగా అరుస్తున్నాడు రావణ్. ఎటు వెళ్తోందో ఏమిటో కూడా ఏమీ తెలియకుండా అడ్డదిడ్డంగా పొలాల మధ్య పరిగెడుతూ వెళ్తోంది కర్ణిక. తన జీవితం ఏంటో తన పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఏడుస్తూ పరిగెడుతోంది. వాన నీరు కన్నీరు రెండూ కలిసి తనకు అసలు ఏమీ కనిపించకపోవడంతో పరిగెడుతూనే కళ్ళు తుడుచుకుంది కర్ణిక. అలా తుడుచుకునేటప్పుడు కళ్ళు మూయడం వల్ల దేనికో గుద్దుకుని కింద పడిపోయింది కర్ణిక. కింద పడిన కర్ణిక అసలు తాను ఏం గుద్దుకుందో చూద్దామని కళ్ళు నులుముకొని చూసేసరికి ఎదురుగా కాలరుద్రుని రూపంలో వికట దరహాసం చేస్తూ అతి భయంకరంగా నిల్చొనున్నాడు రావణ్. రావణ్ అక్కడ చూసి విస్తుపోయి కనీసం పైకి లేవాలన్న ఆలోచన కూడా రాలేదు కర్ణికకు. ఎక్కడికి పారిపోతున్నావు నా బంగారు చిలక, నా మోజు తీర్చవా? నాలో ఉన్న అగ్నిని చల్లార్చకుండా నువ్విలా పారిపోతే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా అంటూ కర్ణిక పైకే దూకాడు రావణ్. ఆ వానలో చీకట్లో అతన్ని ఎదిరించలేకపోతోంది కర్ణిక. విడిచిపెట్టండి అంటూ కర్ణిక అరుపులు ఆ వాన శబ్దంలో కలిసిపోయాయి. అతని చర్యల్లో తీవ్రతను తట్టుకోలేకపోతోంది కర్ణిక. ఏడుపు తన్నుకొస్తోంది. తమ మొదటి రాత్రి సంఘటనలన్నీ ఆమె కళ్ళ ముందు మెదులుతున్నాయి కర్ణికకు. శరీరంలో ఉన్న బలాన్నంతా చేతుల్లోకి తీసుకొని బలంగా ఒక్క తోపు తోసింది కర్ణిక. పక్కకు ఒరిగాడు రావణ్. దాంతో శరవేగంతో పైకి లేచి పరిగెత్తడం మొదలుపెట్టింది కర్ణిక. రావణ్ కూడా తన వెనకాల పరిగెడుతున్నాడు అనడానికి గుర్తుగా అతని అడుగుల శబ్దం కర్ణిక చెవులను తాకుతున్నాయి. భయం ఏడుపులను పక్కకు పెట్టి సాధ్యమైనంత వేగంగా పరిగెడుతూ ఎదురుగా చూసేసరికి తాము ఇప్పటివరకు ఉన్న గుడిసె కనిపించేసరికి అప్పుడు అర్థమవుతుంది కర్ణికకు అతను తన ముందుకు పరిగెడుతున్నానని అనుకుని వెనక్కే పరిగెత్తి ఎక్కడైతే మొదలుపెట్టిందో మళ్ళీ అక్కడికే వచ్చిందని. మరో ఆలోచన లేకుండా సడన్గా వెనక్కి తిరిగింది కర్ణిక. దాంతో కర్ణిక వెనకే ఉన్న రావణ్ తలని ఢీకొంది కర్ణిక. అంత దగ్గరగా రావణ్ణి చూసేసరికి వెన్నులో భయం జర్జరా పాకింది. ఓ, నీకు ఓపెన్ ఏరియాలో రొమాన్స్ నచ్చదా? అందుకే ఇక్కడికి తీసుకొచ్చావా? సరే, నాకు ఇక్కడైనా ఓకే, నడు లోపలికంటూ కర్ణిక చేతిని పట్టుకున్నాడు రావణ్. దయచేసి నన్ను వదలండి అని అంటూ చేతిని విసిరికొట్టింది కర్ణిక. నీకు ఇలా చెప్తే ఎందుకు అర్థమవుతుంది? చెప్పాల్సిన భాషలో చెప్తేనే అర్థమవుతుందంటూ కర్ణిక జడను మెలితి పట్టుకొని గుడిసెలోకి లాక్కెళ్లాడు రావణ్. కర్ణిక వెంటనే రావణ్ చేతులు గట్టిగా కొరికింది. దాంతో బాధతో అమ్మా అంటూ కర్ణిక జడను వదిలి లాగిపెట్టి చెంప చెల్లుమనిపించాడు రావణ్. కర్ణిక ఏమాత్రం బెదరకుండా అదే అదునుగా భావించి అక్కడి నుంచి వెళ్ళబోయింది. అది ముందుగానే ఊహించిన రావణ్ అక్కడే ఉన్న ఆవులకు మెడలో కట్టే గంటల బెల్ట్ తీసుకుని కర్ణిక వీపుపై జలిపించాడు రావణ్. దాంతో ఒక్కసారిగా బాధ నోచుకోలేక విలువెల్లాడిపోతూ కింద పడి ఏడుస్తోంది కర్ణిక. ఆమె బాధని ఏమాత్రం పట్టించుకోకుండా విచక్షణారహితంగా కొడుతున్నాడు రావణ్. కర్ణిక ఏమీ చేయలేక కాలితో ఒక్క తన్ను తన్నింది. రావణ్ మాత్రం కొంచెం కూడా బెదరకుండా నన్నే కాలుతో తంతావా, ఈ రోజు నీ అంతు చూస్తానంటూ ఆ బెల్ట్ని కర్ణిక మెడ చుట్టూ వేసి బిగిస్తున్నాడు. దాంతో ఒక్కసారిగా బయటికి రాక మాట బయటికి రాలేక తను కళ్ళు తేలేస్తోంది కర్ణిక. కథ ఇంకా ఉంది. మరిప్పుడు కర్ణికని రావణ్ బారి నుంచి కాపాడేదెవరు? తను ఆ డ్రగ్కి బానిస అవ్వకముందే అక్కడి నుంచి వెళ్ళిపోమన్న రావణ్, కానీ కరెక్ట్ టైంకి ఇంకా కర్ణిక అక్కడే ఉండేసరికి మళ్ళీ తనలోని రాక్షసుడు నిద్రలేచాడు. ఇప్పుడు రావణ్ నుంచి కర్ణిక ఎలా తప్పించుకుంటుంది, తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.